Nandyal జిల్లా నందికొట్కూరు పట్టణంలోని కేజీ రోడ్లో ఆత్మకూరు వెళ్ళే రోడ్డు మార్గాన శ్రీ గిరిధర ఈవీ బైక్స్ షోరూమ్ ఉంది. దాదాపుగా ఈ బైక్ పేర్లను కూడా కోమకి కంపెనీకి చెందిన బైకులు. ఈ బైక్ తయారు కూడా జపాన్ ప్రాంతానికి చెందిన బైకులుగా వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఇవి పూర్తిగా ఎలక్ట్రికల్ బైకులుగా చెప్పవచ్చును. ఎలాంటి పెట్రోల్ కానీ ఎలాంటి డీజిల్ కానీ ఎలాంటివి పోయకుండా ఓన్లీ మనం కరెంట్ ద్వారా బ్యాటరీ ద్వారానే ఈ బైక్లను రన్ అయ్యే విధంగా జపాన్ కంపెనీ వారు చేసినటువంటి బైకులు చెప్పుకోవచ్చును. మిగతా బైకుల వల్లనే ఈ బైకులు కూడా దాదాపుగా ఒకసారి ఛార్జ్ పెడితే చాలా కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. ఒకసారి వారిని అడిగి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నా పేరు గిరిధర్ అండి. ఈ కోమకి జపాన్ వాళ్ళది కంపెనీ మేము డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాం. ఈవీ టోటల్ ఈవీ వెహికల్స్ ఇక్కడ వచ్చేసి మా దగ్గర పది రకాల వెహికల్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఎక్స్జిటి కేఎం. ఇది స్కూల్ స్కూల్ కాలేజీ పోయే పిల్లలకు చాలా బాగుంటుంది. ఇది అరౌండ్ యాభై ఐదు వేల నుంచి స్టార్ట్ అవుతుంది ఈ బండి. దీంట్లో జెల్ బ్యాటరీస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, అదే వచ్చేసి లిథియం అయాన్ బ్యాటరీ వచ్చేసి ఎయిటీ థౌసండ్ పడుతుంది. ఇది వచ్చేసి ఎంప్లాయీస్కు, లోకల్ మహిళలకు వాళ్ళకు చాలా బాగా ఉంటుంది. ఎక్స్ వన్ ఇది మోడల్. ఇది వచ్చేసి ఎయిటీ టు హండ్రెడ్ కేఎం ఉంటుంది. ఇది వచ్చేసి అబ్బాయిలకు బాగుంటుంది. ఒకటేజ్ అని X two, X three, X four ఈ వెహికల్స్ అన్ని సేమ్. ఈ వచ్చేసి ఎక్స్ ఫోర్ వచ్చేసి కొంచెం స్పోర్ట్ మోడల్లో వస్తుంది. ఈ మైలేజ్ వచ్చేసి one twenty to one thirty వరకు వస్తుంది. కాస్ట్ సిమిలారిటీగా పెరుగుతూ వస్తుంటుంది. మన బ్యాటరీ కెపాసిటీని బట్టి రేట్లు పెరుగుతూ వస్తాయి. ఇది అదే విధంగా మనకు బ్యాటరీకి కానీ మోటార్ కానీ త్రీ ఇయర్స్ గ్యారంటీ ఉంటుంది. అన్ని రకాలైనటువంటి అతి తక్కువ ఖర్చుతో చాలా దూరమైనటువంటి ప్రయాణం చేయగలము. అన్నిటికంటే మించి ఈ స్కూటీలలో లోకల్గా తిరగడానికి ఎస్పెషల్లీ బ్యాంక్స్, ఆఫీస్, మార్కెటింగ్ వాళ్లకు అతి తక్కువ ఖర్చుతో చాలా సులభతరమైనటువంటి మైలేజీ ఉంటుంది. అతి తక్కువ ఖర్చుతో బాగా తిరుగుతారు. డబ్బు ఆదా అనేది డైలీ ఎక్స్పెన్సివ్గా daily two litres three litres పెట్టే వాళ్ళకి మాత్రం కేవలం పది రూపాయలు, అంటే మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టే వాళ్ళకి కేవలం పది రూపాయల ఖర్చుతో మా వెహికల్స్ బాగా మన్నిక వస్తాయి. వాళ్ళకి చాలా పొదుపు చేసినట్టు ఉంటుంది. అన్నిటికంటే మించి పొల్యూషన్ ఉండదు.
ఎలాంటి ఇతరత్ర దేశానికి కూడా చాలా మేలు చేసిన వాళ్ళం అవుతాము. ఇంకొకటి వచ్చేసి పిల్లలకి, స్పోర్ట్స్ ఆఫీసర్స్కి ఇలాంటి వెహికల్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఏ, క్లాసికల్ క్లాసిక్ అని బండి. ఇది కూడా మోటార్ సైకిల్ మోడల్గా ఉంటుంది. కొంచెంమంది స్కూటీ మోడల్స్ కంటే మోటార్ సైకిల్ మోడల్ కంఫర్ట్గా ఉంటుంది అనేసి. ఇది వన్ ల్యాక్ చేంజ్ ఉంటుంది బండి. ఇది కూడా చాలా బాగా ఉంటుంది. ఈ ఈ పిల్లలకు, కాలేజ్ పిల్లలకు స్పోర్ట్స్ మోడల్లో ఇది ఎగ్జిట్ చార్జ్ అని ఒకటి ఉంటుంది. ఇది డాక్టర్స్కి, ప్రొఫెషనల్స్కి ఎగ్జిట్ విపి అని బండి బాగుంటుంది. ఇది వచ్చేసి పని చేసుకునే వాళ్ళకు, ఆ, రైతులకు, ఇలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగమైనటువంటిది ఉంటుంది. ఇది అరౌండ్ త్రీ ఫిఫ్టీ కే త్రీ ఫిఫ్టీ కేజీస్ వరకు లగేజ్ మోస్తుంది. దీన్ని ఎగ్జిటీ క్యాట్ అంటారు. ఇది వచ్చేసి చాలా మన్నికంగా ఉంటుంది. చాలా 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 బాగా ఉంటుంది. ఎంత బరువైనా కానీ మోస్తుంది. కూరగాయల వాళ్ళకి కానీ పాల వ్యాపారస్తులకు చాలా మంది కొనుగోలు చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు. ఈ విషయము ఈ విధంగా చెప్పడానికి నేను చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే మా కాడ తీసుకున్న కస్టమర్లందరూ చాలా సంతోషంతో దీన్ని మరలా మరలా కావాలని అడుగుతుంటే మేము తెప్పియడము, ఇవ్వడము జరిగింది.